ఏడు సంఖ్య మంచిదా కాదా? ఓం నమో వెంకటేశాయ. మన పూర్వీకులు చెప్పిన ప్రతి సంఖ్యకి ఒక దైవిక అర్థం ఉంది. అందులో ఏడు సంఖ్య ఎందుకు అత్యంత పవిత్రమనేది ఈరోజు తెలుసుకుందాం. వారంలో ఏడు రోజులున్నాయి. ప్రతిరోజుకి ఒక దేవుడు కేటాయించబడ్డాడు. ఆదివారంన సూర్యదేవుడు, సోమవారంన శివుడు, మంగళవారంన హనుమంతుడు. ఇలా ప్రతిరోజు దేవుని పూజ చేయడం ద్వారా మన జీవితంలో శుభం, సంపూర్ణత వర్ధించబడుతుంది. హిందూ వివాహంలో వధూవరులు ఏడు అడుగులు వేసి సాక్షాత్ అగ్నిని ప్రదక్షిణ చేస్తారు. దీని ద్వారా వారు పరమేశ్వరుని ఆశీర్వాదం పొందుతారు. ఈ సప్తపది దైవిక బంధానికి చిహ్నం. భూమి లోకం నుండి సత్యలోకం వరకు సప్తలోకాలున్నాయి. మనం సప్తలోకాల సంపూర్ణతను గుర్తు చేసుకుంటూ ఈ సంఖ్య పవిత్రతకు సూచికగా భావిస్తాం. సప్త సముద్రాలు, సప్తకాంతి వర్ణాలు, సప్త స్వరాలు ఈ సృష్టిలోని అన్ని సంపూర్ణతలే ఏడు సంఖ్యలో ప్రతిబింబిస్తాయి. కాబట్టి ఏడు సంఖ్య మనకు దైవకృపను, శుభ సంఖ్యని సూచిస్తుంది. అందువల్ల భక్తులారా, ఏడు కేవలం సంఖ్య కాదు, అది సంపూర్ణత, పవిత్రత, దైవిక శక్తికి సంకేతం. మన జీవితంలో ఈ పవిత్ర సంఖ్య ఎల్లప్పుడూ శుభం కలిగించాలి అని మనసారా కోరుకుందాం.